నటనలోనే కాకుండా నిజ జీవితంలో కూడా మెగాస్టార్ చిరంజీవి రియల్ హీరో అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినాన్ని పురస్కరించుకుని మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు నిర్వహించే తలపెట్టిన సేవా కార్యక్రమాలను బడేటి చంటి ఆదివారం ఏలూరు రెడ్ క్రాస్ సంస్థలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం బడేటి మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని స్థాపించి ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి అని కొనియాడారు. ఈ వారం రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నారా శేషు, అసోసియేషన్ నాయకులు Sanam Ramakrishna, P Jagan, P Suresh, D Pedababu, E Pavan, Aravind, Prasad, Pandu, Maram Hanumantharao, lawyer Suresh, Balu, Nagu, Srinu, T Naresh, K Adi, Vamsi తదితరులు పాల్గొన్నారు.
అమ్మా తిరిగాము కొంచెం సైడ్ తిరిగింది తర్వాత చూద్దాం.
అన్న ఒకసారి ఇటు ఉండమన్నా.
మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మ దినోత్సవం సందర్భంగా మరి వారోత్సవాలు మరి ఘనంగా చిరు ఫ్యాన్స్ అభిమానులు మరి శానం రామకృష్ణ గారు వాళ్ళ మిత్రబృందం ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరాన్ని వాళ్ళ ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ ఏదైతే చిరంజీవి గారు ఒక స్ఫూర్తితో బ్లడ్ బ్యాంకు స్థాపించి తర్వాత మరి సమాజ సేవ చెయ్యాలి అని చెప్పి అభిమానులందరినీ కూడా ఉత్సాహపరిచి మరి రాజకీయ రంగంలో కూడా వచ్చారు. ఆశయ సాధన కోసం వచ్చినప్పటికీ కూడా ఏదైతే ఆయన ఆశయాన్ని నెరవేర్చాలనుకున్నారో మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలన్నీ నెరవేర్చే స్థితికి ఈ రోజున తీసుకెళ్లినందుకు మరి చిరు అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ ఆనంద వేడుకల్లో మరి ఈ రోజున ఈ వారోత్సవాలు అనేది చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి జీన్స్లో ఎవరైతే ఆశయం ఒకరు అనుకుంటున్నారో అది ఆచరణలో పెట్టేవాడు తమ్ముడు అవుతున్నాడు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా సమాజానికి మంచి జరగాలి అనే ఒక సదుద్దేశంతో ఆ కుటుంబం ఏదైతే కార్యక్రమాలు నిర్వహిస్తుందో తప్పనిసరిగా అవన్నీ ముందు ముందు నెరవేరాలి. అభిమానులు కూడా ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేయాలి. మరి రక్తదానం అనేది చాలా గొప్పదే. ఎంత డబ్బు ఇచ్చినా మనం కొనుక్కోలేము. ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రక్తదానం ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో ఈ అభిమానులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంవత్సరాల నుంచి బ్లడ్ ఎంతో మంది ప్రాణాలను కాపాడింది. మరి అది సేవా దృక్పథంతో చేసే ఒక కార్యక్రమం ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నందుకు మనం గర్వించాలి. అది కూడా మెగాస్టార్ కుటుంబం నుంచి జరుగుతున్నందుకు ఇంకా అభిమానించాలి. మరి ఆయన అభిమానుల్ని అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు కూడా రేపు ప్రజా సేవ కోసం వచ్చి ప్రజా చైతన్యం ఏదైతే ప్రజా స్ఫూర్తిని కలిగిస్తూ చేస్తున్నారో ఈ కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళందరూ కూడా చేయాలని చెప్పి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సెలవు తీసుకుంటాం.
జై.